Hi friends, welcome to my channel Keerthi Puppy vlogs Telugu. ఎలా ఉన్నారు అందరూ? అండ్ ఈరోజు వీడియో ఏంటంటే, చాలామంది నన్ను అడిగే క్వశ్చన్, అక్క అసలు మీరు puppy transport ఎలా చేస్తారు, మీ దగ్గర పప్పీ తీసుకునే ప్రాసెస్ ఏంటి, ఇవన్నీ చాలామంది అడుగుతూ ఉంటారండి. సో ఆ క్వశ్చన్స్ అన్నిటికీ సమాధానంగా ఈ వీడియో చేస్తున్నాను. చాలామందికి ఉన్న డౌట్ ఏంటంటే, అక్క చూపించిన పప్పీ వస్తుందా, పప్పీ క్వాలిటీ ఎలా ఉంటుంది అని. మీరు చూస్తున్నారు కదా, ఇప్పుడు ఈ పప్పీ ఏదైతే నేను ట్రాన్స్పోర్ట్ చేస్తున్నానో ఆ పప్పీ వచ్చేసి జంగారెడ్డిగూడెం వెళ్ళాలండి. సో అక్కడికైతే ఆ టైంలో ప్రస్తుతానికి మనిషి ఎవరూ లేరు. సో వాళ్ళకి నేను కరెక్ట్గా అనుకున్న టైంకి ఇవ్వాలి కాబట్టి నేనే స్వయంగా పప్పీ తీసుకెళ్తున్నాను అనమాట. అండ్ ఆ పప్పీ అయితే చూస్తున్నారు కదా, golden retriever gold colour male puppy, చాలా హెల్తీ అండ్ మంచి క్వాలిటీ పప్పీ. సో వాళ్ళు ఏంటి అని అంటే మమ్మల్ని ట్రస్ట్ చేసి మాకు ఫుల్ అమౌంట్ ముందే వేసేసారు. అండ్ ఫుల్ అమౌంట్ వేసిన తర్వాత మేము పప్పీని తీసుకెళ్ళి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను. అండ్ తీసుకున్న తర్వాత కూడా వాళ్ళు చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అండ్ ఆ వీడియో కూడా మీకు లాస్ట్లో నేను మీకు పెడతాను చూడండి. అండ్ చాలామంది అనుకుంటారు ఏంటంటే పప్పీ అమౌంట్ వేసిన తర్వాత పప్పీ వస్తుందా అని చెప్పేసి. అది ఎక్కడైనా రాకపోవచ్చు, కానీ కీర్తి పప్పీ వ్లాగ్స్లో మటుకు కన్ఫామ్గా అమౌంట్ వేసిన వన్ డేకే puppy delivery అయిపోతుందండి. అండ్ అది కూడా మేము ఏ పప్పీ అయితే చూపించామో అదే పప్పీ. ఎందుకు అని అంటే బయట వాళ్ళు ఏంటి అంటే పక్కన వాళ్ళ వీడియోస్ వాళ్ళ వీడియోస్ పెట్టుకొని వీడియోస్ చేసి పప్పీస్ అమ్ముతారు కాబట్టి ఆ పప్పీ రావచ్చు, లేకపోతే వాళ్ళు చూపించిన పప్పీ ఒకటి మీ దగ్గరకు వచ్చే పప్పీ ఇంకొకటి రావచ్చు. అండ్ కంప్లీట్గా హెల్తీగా వస్తుందో లేదో కూడా చెప్పలేం. కానీ మన దగ్గర ఏంటి అంటే ఓన్లీ మా పప్పీసే సేల్ చేస్తాం. ఈవెన్ నా దగ్గరకు వచ్చి అక్క మా పప్పీస్ సేల్ చేయండి అని అన్నా కానీ నేను వాళ్ళ పప్పీస్ తీసుకోను. అది ఎంత తక్కువ రేటుకి రానియండి, ఎలాగైనా ఉండి. ఎందుకంటే నాకు వాటి యొక్క పేరెంటల్ లైనేజెస్ తెలియదు కాబట్టి, అండ్ వాటి పేరెంట్స్కి ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ పిల్లలకి వస్తాయి. సో అలాంటి ప్రాబ్లమ్స్ ఎక్కడా ఉండకూడదని ఏవైతే మన పప్పీస్ ఉంటాయో వాటి వరకే సేల్ చేస్తాం. సో the best quality అనేది ఉంటుందన్నమాట. And coming to this puppy, ఈ పప్పీ అయితే చాలా యాక్టివ్ అండి. అండ్ అంతేకాకుండా చాలా చాలా అల్లరి పప్పీ అనమాట. నేను ఇప్పటి వరకు ట్రాన్స్పోర్ట్ చేసిన పప్పీస్ అన్నిట్లో కల్లా అల్లరుడు వీడు. ఎందుకు ఇలా చెప్తున్నాను అని అంటే, కంప్లీట్గా ఒక టెన్ మినిట్స్ పడుకున్నాడు అని అంటే టెన్ మినిట్స్ ఖచ్చితంగా నా ఒళ్ళో కూర్చోడము, అటు తిరగతారు, పోనీ ఒళ్ళో అన్నా కూర్చుంటాడంటే అలా కూడా కూర్చోడు, అటు తిరగడము ఇటు తిరగడము, లేకపోతే నా మెడ మీద ఎక్కడము, ఇలా మొత్తం అల్లరి అల్లరి చేశాడనమాట. ఆల్మోస్ట్ బస్సులో ఉన్న వాళ్ళందరూ వీడి ఆటలు చూడడమే, అంత ఘోరంగా అల్లరి చేశారు. అండ్ కాసేపు అయిన తర్వాత వాడి కోసం సపరేట్గా నా పక్కన సీటును చూసారా, ఆ సీట్లో పడుకోబెడితే కానీ పడుకోలేదు. అండ్ పడుకున్నది కూడా ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ పడుకుంటాడు, మళ్ళీ లెగిసి కాసేపు ఆడుకుంటాడు. సో అలా కొంచెం కొంచెం బ్రేక్ ఇచ్చుకుంటూ మళ్ళీ నాది ఆడుకుంటూ అలా అలా వెళ్ళిపోయామన్నమాట. బట్ కన్ఫామ్గా చెప్పగలను వీడితో ఒక మెమొరబుల్ జర్నీ అయితే వెళ్ళిపోయింది. అండ్ ఇచ్చిన తర్వాత వాళ్ళ రియాక్షన్ చూడండి.
పట్ పట్టుకోండి ఇంకా.
అయ్యా, అది ఏం కాదు, చిన్నది. సేమ్ పప్పి వచ్చిందా? బాగుందా? కొంచెం యాక్టివ్గా ఉంది.
So this is my video. ఈ వీడియో మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. అండ్ అలాగే మీ డౌట్స్ కూడా క్లియర్ అయ్యాయి అని అనుకుంటున్నాను. ఇదే కాకుండా పప్పి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. పప్పి నచ్చినట్లయితే, వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you so much for watching. Thank you all and bye.